నమస్తే, welcome to ARK TV. నేటి నుంచి స్కూళ్లకు సెలవు. ఈ జిల్లాలోనే medaram jatara సందర్భంగా ఇవాళ అధికారులు సెలవు ప్రకటించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సెలవు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధి పొందిన ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని medaram మహాజాతర ప్రారంభమయ్యింది. వనదేవతలు సమ్మక్క సారలమ్మలు జనారణ్యంలోకి వచ్చి గద్దెలపై కొలువుదీరనున్నారు. ఈ నెల 24 వరకు 4 రోజుల పాటు జాతర నిర్వహించనున్నారు. మంగళవారం medaram మహాజాతర జంపన్న గద్దెకు చేరే క్రతువులో జాతర ప్రారంభమయ్యింది. నిన్న సమ్మక్క కూతురైన సారలమ్మ గద్దెపై కొలువుదీరింది. సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజును గద్దెపైకి చేరుకుంటారు. సాంప్రదాయబద్ధంగా ఆదివాసీ గిరిజన పూజారులు ఈ అమ్మవారిని గద్దెలపైకి తోడ్కొని రానున్నారు. ఇక ఫిబ్రవరి 22న చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లి గద్దెపైకి రానుంది. ఫిబ్రవరి 23న గద్దెలపై కొలువుదీరిన తల్లులకు పూజలు నిర్వహించనున్నారు. భక్తులు పెద్ద ఎత్తున మొక్కులు చెల్లించుకుంటారు. ఫిబ్రవరి 24న దేవతలు వనప్రవేశం చేయడంతో జాతర ఉత్సవాలు ముగుస్తాయి. ఈ మహాజాతరకు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ సహా మరికొన్ని రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. దాదాపు 2 కోట్ల మంది భక్తులు గద్దెలను దర్శించుకుంటారని అంచనా. ఈ మేరకు అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. 2014లో అప్పటి తెలంగాణ ప్రభుత్వం medaram జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఈ మహాజాతరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రానున్నారు. ఫిబ్రవరి 23న రాష్ట్రపతి గద్దెలను దర్శించుకుంటారు. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే రోజు మేడారానికి వెళ్లనున్నారు. పోలీస్ శాఖ బందోబస్తు కోసం 14,000 మందిని రంగంలోకి దింపింది. భక్తుల భద్రత కోసం 700 వరకు సీసీ కెమెరాలతో నిఘాను కట్టుదిట్టం చేశారు. ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయగా రైల్వే శాఖ కూడా ప్రత్యేక ట్రైన్లు నడుపుతోంది. ఇక హెలికాప్టర్లోనూ medaram వెళ్లేందుకు వీలు కల్పించారు. జాతరకు వచ్చే ప్రైవేటు వాహనాల కోసం పార్కింగ్ స్థలాలు కూడా కేటాయించారు.